ఈ వీడియోలో మనం ఐపీఎల్ మెగా ఫంక్షన్ కి సంబంధించిన రూల్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఐపీఎల్ 2024 సీజన్ ముగిసి వారం అయినా కాలేదు. 2025 సీజన్ మెగా ఆప్షన్ గురించి హాట్ డిస్కషన్ అయితే మొదలైంది. మరి ఈ మెగా ఆప్షన్ ఖచ్చితంగా ఉంటుంది అని బీసీసీఐ నుంచి సమాచారం వచ్చింది. గాని ఎప్పుడు ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనే సమాచారం మాత్రం ఇంకా బయటికి రాలేదు. ఈ మెగా ఆప్షన్ రూల్స్ గురించి గాని ఇంకా బయటికి ఏమీ రాలేదు. ఇంకా ఒక్కొక్క టీంకి ఇచ్చే బడ్జెట్ గురించి గానీ వాటన్నింటి మీద ఇంకా ఖచ్చితమైన సమాచారం బయటకు రాలేదు. ఈ ఐపీఎల్ మెగా ఆప్షన్ గురించి కొన్ని ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి వచ్చిన ఆధారాల పరంగా ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఒక పక్క ఐపీఎల్ జరుగుతున్నప్పుడు ఏప్రిల్ 16న ఐపీఎల్ గవర్నమెంట్ కౌన్సిల్ అన్ని టీమ్స్ ని పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. అది ఈ మెగా ఆప్షన్ గురించి. మరి ఆ టైంలో ఆ సమావేశానికి హాజరైన అన్ని ఫ్రాంచైజీలు కూడా కొన్ని డిమాండ్స్ ని తెరపై తీసుకొచ్చాయి. ఫ్రాన్సిల్ చేసే కొన్ని డిమాండ్స్ మాత్రం నార్మల్ గా మెగా ఆప్షన్లో అయితే నలుగురు ప్లేయర్స్ ని రిటర్న్ చేసుకోగలిగే ఆప్షన్ ఉంటుంది. మరి ఈ నలుగురి నుంచి 8 మంది ప్లేయర్స్ ని రిటైన్ చేసుకోగలిగే అవకాశం ఇవ్వాలని అన్ని టీమ్స్ ఐపీఎల్ గవర్నమెంట్ కౌన్సిల్ ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి దాంతో పాటు ఆర్టీఎం ని కూడా రీఇంట్రడ్యూస్ చేయాలని కోరారు. ఆర్టీఎం కార్డులు కూడా మినిమం 2 నుంచి 3 కావాలని కోరడం జరిగింది. మొత్తం కలిపి చూసుకుంటే 8 మంది ప్లేయర్స్ ని రిటర్న్ చేసుకోవడం, ఇంకా కలిపి మొత్తం 11 మంది ప్లేయర్స్ ని రిటర్న్ చేసుకోవాలి కలిగే అవకాశాన్ని ఐపీఎల్ టీమ్స్ గవర్నమెంట్ అడిగాయి. దీనికి మాత్రం ఐపీఎల్ గవర్నమెంట్ కౌన్సిల్ ఒప్పుకోలేదు. ఫ్రాంచైజీలకు 11 మంది ప్లేయర్స్ ని రిటర్న్ చేసుకోవాలి ఆప్షన్ ఇస్తే మరి మెగా ఆప్షన్ పెట్టి యూస్ ఎందుకు అని బీసీసీఐ వీటిని తిరస్కరించింది. మరి ఐపీఎల్ ఫ్రాన్సిస్ లా ఆలోచన ప్రకారం అయితే మరి వాళ్ళు 2-3 సంవత్సరాలు కష్టపడి ఎక్కడెక్కడో మారుమూల ప్రదేశాల్లో ఉన్న ప్లేయర్స్ అందరినీ వాళ్ల స్కౌటింగ్ టీం గుర్తించి ఆ ప్లేయర్స్ అందరినీ టీంలోకి తీసుకుని ఆ ప్లేయర్స్ నైపుణ్యానికి మెరుగులు దిద్ది వాళ్ళని స్టార్ ప్లేయర్స్ లా కొన్ని ఫ్రాంచైజీలైతే మలుచుకుంటాయి. మరింత చేశాక ఐపీఎల్ మెగా ఆక్షన్ రావడం, టీంలో నలుగురు ప్లేయర్స్ రిటర్న్ చేసుకునే రూల్ ఉండడం వల్ల మిగతా ప్లేయర్స్ అందరినీ బయటకు వదిలేవలసిన పరిస్థితి వస్తుంది. ఐబీఎల్ అన్ని ఫ్రాంచైజీలు వాళ్ల కోటి మొత్తాన్ని ఈసారి మెగా ఆక్షన్లో అయితే మిస్ అయితే మళ్లీ 2020 మెగా ఆక్షన్ రావడం వల్ల భారీగా నష్టపోయే టీమ్స్ అయితే మాత్రం కేసరి చౌక్, my RLC. అదేవిధంగా ఈ మెగా ఆక్షన్ వల్ల లాభం పొందబోతున్న టీమ్స్ అయితే మాత్రం పిఆర్సీ, బీసీజీ. మరి మొదటగా చెప్పిన 6 టీమ్స్ కూడా మరి ఈ సీజన్లో చాలా మంచి కోటి మృతి బిల్ చేసుకున్నాయి. ఈ ఆర్ ఫిల్మ్స్లో కూడా కొన్ని బాగా సపోర్ట్ చేయొచ్చుకుని బాగా పర్ఫార్మ్ చేయకపోవచ్చు. కానీ మర్వేలెత్తేస్ ఉన్నాయి. కొన్ని టీవీ మీద కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నా రాబోయే మినీ ఆక్షన్లో వాటిని 35 చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. 9. రాబోయే సీజన్ల గ్రేట్ పే చేసుకోవచ్చు.
మిగతా టీం అంతా బానే ఉంది. అదేవిధంగా కే టీవీలో చూసుకుంటే మొత్తం వాళ్లే బ్యాలెన్స్ టీంలో ఉంది. సిఎస్కే చూసుకుంటే వాళ్ళు ఫాస్ట్ బౌలింగ్ చిన్నగా లిటిల్ వీక్ అయితే ఉంది. మిగతా టీం అంతా బాగుంది. అలాగే మీ చూసుకుంటే టీం మొత్తం స్ట్రాంగ్గా ఉంది. ఆ చూసుకున్న టీం మొత్తంగా ఉంది. ఇది చూసుకునే ఎక్స్పీరియన్స్ ఫాస్ట్ బౌలర్ లేరన్న సమస్య ఒక్కటే తప్పించి మిగతా టీం అంతా బానే ఉంది. మెగా యాక్షన్ అనేది మిస్టర్ మనీ యాక్షన్ టైంలో కూడా గెస్ట్ మాత్రమే. ఐపీఎల్ ఫ్రాంచైజీలన్నీ కూడా మరి వాళ్ళు ఏ ప్లెక్స్ రిటర్న్ చేసుకుంటాం, యూప్లెక్స్ రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. లాస్ట్ టైం మెగాస్టార్ వచ్చేటప్పుడు ముంబై, చెన్నై నష్టపోయిన టీమ్స్లో ముందు వరుసలో అయితే ఉన్నాయి. అదేవిధంగా ఆర్సీబీ టీంకి చాలా మిస్ అయ్యాడు. ముంబై టీంకి ట్రాన్స్పోర్ట్ మిస్ అయ్యాడు. ఎస్ఆర్ఎస్పీ రషీద్ ఖాన్, ఢిల్లీకి శ్రేయస్ అయ్యర్, పంజాబ్ కేఎల్ రాహుల్, బిష్నోయి ముంబైకి పాండ్యా బ్రదర్స్, ఇలా చాలా వెల్నెస్ టీమ్స్ అయితే నష్టపోవడమే చూశాం. మెగా ఆక్షన్ వచ్చిన నష్టపోకుండా స్మార్ట్ గ్రీన్ యూస్ చేసి సన్ సిటీ బస్ చేస్తే మాత్రం బాగుంటాదే. మంచి ట్యూన్ యూపీ బిల్డ్ చేసుకోవచ్చు. మ్యాక్స్ వచ్చిన మినీ ఆక్షన్ అయినా కొన్ని టీంలు యాక్షన్ పర్ఫార్మెన్స్ మాత్రం వెరీ పూర్గా అయితే ఉంటుంది. మరి వాళ్ళ యాక్షన్ టీవీ మీదకొచ్చి ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాదు. కాస్త ఈసారి యాక్షన్ టీవీ మీద ఈటీవీలో బెటర్గా పెర్ఫామ్ చేయగలుగుతాయో అనే దానిపై ఇప్పుడు కాస్త లుక్కేద్దాం. సీఎంకి మీ డాక్టర్ రైనా మినీ ఆక్షన్ మీరు స్మార్ట్ మీటింగ్ వేస్తూ ఉంటారు. దానికి వెనుక కారణం తల మహేంద్ర సింగ్ ధోని మరీ తన ఆలోచనల ప్రకారం యాక్షన్ టీవీ మీద ఉన్నది బెస్ట్ ప్లేయర్స్ ని ఫిక్స్ చేస్తూ ఉంటాడు. అలాగే తక్కువ తక్కువ బడ్జెట్లోనే కాస్త టాలెంట్ ఉన్న ప్లేయర్స్ ని డిఫే చేసి వాళ్ళని తీసుకోవడంలో తల ముందు వరుసలో అయితే ఉంటాడు. ముంబై మరి వీళ్ళు కూడా మాక్సిమం తెలిసైతే స్మార్ట్ మీటింగ్లో చేస్తారు. లాస్ట్ మెగా యాక్షన్ టైంలో అది మిస్ అయింది. కానీ 2024గా అయితే చాలా మంచి టీంతో పిక్చర్ లాస్ట్లో 1:30 బెస్ట్ టీవీ మీద మాత్రం ముంబైదే పర్ఫార్మెన్స్ ఏం తప్పు లేదు. కానీ అది తర్వాత విషయం. మెగా ఆక్షన్ రియాక్షన్లో మాత్రం ఎవరు ఊహించని మార్పులు అయితే మాత్రం ముంబై రిటర్న్స్ అయితే మనం చూడబోతున్నాం. ప్రతిదీ యొక్క టాప్ 54 ప్లేయర్స్ గురించి మన స్పెషల్గా సింగిల్ సింగిల్ వీడియో అయితే చేసుకున్న. ఎస్టీవీ నుంచి చూసుకుంటే లాస్ట్ బిఫోర్ వర్క్ వస్తా అస్సాం స్టార్ట్ అయితే మాత్రం వాళ్లదే. ఎవరూ ప్లేయర్స్ ని కొనేసి ఐపీఎల్ స్టార్ట్ అయ్యాక ఘోరంగా విఫలమై తెల్ల మోకాలి చూస్తూ ఉండే వాళ్ళు లాస్ట్ బెటర్ ఈటీవీలోకి వచ్చాక ఇప్పుడు ఆ పరిస్థితి మాత్రం పూర్తిగా మారిపోయింది. ఒక పక్కా ప్లానింగ్తో ఒక మంచి టీంతో వేటూరి చేస్తున్నాడు.
మరి నెక్స్ట్ ఇయర్లో కూడా వాళ్ళు బెస్ట్ టీమ్ పిక్చర్స్ అవకాశమైతే ఉందులు ఉండేటప్పుడు ఒకర్ని చేసేవాడు 2021 సీజన్, 2020 సీజన్లో ఇదే చేసి చూపించాడు. బజ్జీ వెళ్లిపోయాకి మాత్రం లాస్ట్ యాక్షన్ ఫోర్స్ అయితే యావరేజ్గానే ఉంది. నెక్స్ట్ టీంలోకి జీ వచ్చాక వాళ్ళ టీమ్ మేట్స్ మారిపోయింది. యాక్షన్ టీవీ మీద సూపర్ టీవీఎస్ చేయడమే కాకుండా ఈ సేవలను చాంపియన్ కూడా చేశాడు. నెక్స్ట్ సీజన్లో కూడా కోటి మొత్తం డిస్టర్బ్ అయిన జీవో ఉంటాడు కాబట్టి ఒక మంచి టీంను పిక్చర్స్కునే అవకాశమేకైతే ఉంటుంది. నెక్స్ట్ ఆ రాతి కుమార్ సంగక్కర డైరెక్టర్గా వచ్చిన నాటి నుంచి వాళ్ళ యాక్షన్ పిక్స్ కానీ వాళ్ళ టీం పెర్ఫార్మెన్స్ కానీ హై లెవెల్లో అయితే ఉంది. 20,202 సీజన్లో కుమార సంగక్కర అయితే ఆర్ఆర్ టీంలోకి వచ్చాడు. అప్పటి నుంచి ఆ టీం దశ తిరిగింది. ఈసారి కూడా ఒక మంచి టీంను పిక్చర్ కుమార్ సంగక్కర మార్కెట్లో మాత్రం ఆరాటంలో అయితే కనిపిస్తుంది. ఈ టీం కోచింగ్లో చాలా మంచి టీం టాంగ్రన్స్ ఉన్న వాళ్ళ యాక్షన్ స్టార్ జీతం మాత్రం అంత గొప్పగా ఏమీ కనిపించట్లేదు. కానీ 2020 మెగా ఆక్షన్లో మాత్రం మంత్రి టీవీ మీద పిక్చర్ ఈసారి మెగా ఆక్షన్లో కూడా అదే విధంగా ఒక మంచి ఎంపిక చేస్తారని మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. జీటీ మరి బ్లాక్ బస్టర్ హిట్ మాత్రం చాలా సింపుల్, చాలా చాలా తక్కువ అమౌంట్తో నార్మల్ ప్లేస్ని తీసుకుని వాళ్ళని ఎక్స్ట్రా ప్లేయర్స్ మలచాలని చూస్తారు. పిఎస్బీలదే యాక్షన్ టేబుల్ మీద మాత్రం అయోమయం పరిస్థితినే చెప్పాలి. ఎక్కడ ఏ ప్లేని ఎందుకు కొనాలో ఆలోచించకుండా వాళ్ళకి నచ్చితే చాలు, తను ఎలాంటి ప్లేయర్ అనేది అనవసరం. ఆ ప్లేయర్ పొటెన్షియల్ ఎంతో ఉందని కూడా వీళ్ళు పట్టించుకోరు. వాళ్లకు నచ్చితే చాలు, చాలా ఎక్కువ అమౌంట్ పెట్టి. పంజాబ్ ప్లేయర్ గురించి అగ్రెసివ్గా వెళ్తోంది అంటే మాత్రం టీవీ ఆన్ చేసుకుని వేరే ఫ్రాంచైజీలు కూడా వాళ్ళ ప్లే అవసరం లేకపోయినా పంజాబ్ కొంటానని చెప్పి ఆ ప్లేయర్ 18 నేత మాత్రం విపరీతంగా పెంచేస్తూ ఉంటారు. మరి దాన్ని మాత్రం పంజాబ్ అర్థం చేసుకోకుండా వాళ్ళకి నచ్చిన ప్లేస్ కోసం ఎక్కువ అమౌంట్ పెట్టేస్తారు. తీరా చూస్తే ఆ ప్లేయర్ 9 వాడే పర్ఫార్మెన్స్ మాత్రం ఘోరంగా ఇస్తూ ఉంటాడు. ఉదాహరణకి సామ్ కరన్ ఏ లాస్ట్ ఇంకా ఆర్సీబీ వేళ యాక్షన్ స్టార్ట్ చేయి, చాలా సింపుల్ యాక్షన్ టేబుల్ మీద ఉన్న స్టార్ ప్లేయర్స్ అందరూ కూడా వీళ్ళకి కావాలి. బిర్లా స్కౌటింగ్ టీం మాత్రం టూ వరస్ట్గా అయితే ఉంటుంది. స్టార్లో అయితే వీలుగా ప్రొడ్యూస్ చేయరు. ఒకరిద్దరు మినహాయించే ఎక్కువగా స్టార్ ప్లేయర్స్ని వీళ్ళు కొనుక్కోవడమే చూస్తుంటాం. ఆ పరిస్థితి అయితే మాత్రం ఈసారి పూర్తిగా మారాలి. వీళ్ళు కొత్త యాక్సెస్తో బరిలోకి దిగాలి. ఒక మంచి టీంతో మాత్రం ఆర్సీబీ చేసుకోగలగాలి. మరి మీ ఫ్రెండ్స్ ఐపీఎల్ మెగా ఆక్షన్ గురించి ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఫ్రాన్స్ ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే ఈ వీడియో క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.